శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కార్తీక దామోదరాయ నమః. కార్తీక మాసంలో 25వ రోజు నవంబర్ 15వ తేదీ శనివారం ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో, కార్తీక మాసంలో 25వ రోజు జాతక దోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి, ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించటానికి ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో, అలాగే కార్తీక మాసంలో 25వ రోజు కార్తీక బహుళ ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి అయింది కాబట్టి ఉత్పన్న ఏకాదశి సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో, అలాగే అంబరీషోపాఖ్యానంలో ఎలాంటి విధి విధానాలు జరిగినాయో, అంబరీషుడికి సంబంధించిన కథ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో 25వ రోజు నవంబర్ 15 శనివారం ప్రధానంగా అందరూ కూడా కార్తీక స్నానం చేసేటప్పుడు మీకు చదువు చెప్పిన గురువులను స్మరించుకోవాలి, లేదా పురాణ ప్రవచనాలు చెప్పే గురువులను స్మరించుకోవాలి, లేదా వేదవ్యాసుడు ఇలాంటి గురువులను, దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామి, షిరిడి సాయినాథుడు ఇలాంటి గురువులను స్మరించుకోవాలి. కార్తీక మాసంలో 25వ రోజు గురుదేవులను మనస్సులో స్మరించుకుంటూ స్నానం చేస్తే కోటి జన్మల్లో చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుందని పౌరాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అలాగే కార్తీక మాసంలో 25వ రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే, ఏలిన నాటి శని దోషం నుంచి బయటపడటానికి ఉసిరిక చెట్టుకి జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చెయ్యాలి. అది కార్తీక మాసంలో 25వ రోజుకున్న ప్రత్యేకత. జ్యోతిష శాస్త్ర పరంగా ప్రస్తుతం కుంభరాశి, మీనరాశి, మేషరాశి ఈ మూడు రాశుల వాళ్ళకి ఏలినాటి శని దోషం నడుస్తుంది. కాబట్టి ఈ మూడు రాశుల వాళ్ళు ఖచ్చితంగా కార్తీక మాసంలో 25వ రోజు నవంబర్ 15వ తేదీ మీకు దగ్గరలో ఉన్నటువంటి ఉసిరిక చెట్టు దగ్గరకు కానీ జమ్మి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళి ఆ చెట్టు చుట్టూ 108 లేదా 54 లేదా 21 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల ఏలినాటి శని దోషం నుంచి సంపూర్ణంగా బయటపడి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఉద్యోగపరంగా సమస్యలున్న వాళ్ళు కానీ, వ్యాపారపరంగా సమస్యలున్న వాళ్ళు కానీ జమ్మి చెట్టుకు 9 లేదా 27 ప్రదక్షిణలు కార్తీక మాసంలో 25వ రోజు చెయ్యాలి. ఎంత కష్టపడ్డా అర్హతకు తగిన ఉద్యోగం రాని వాళ్ళు, ఉద్యోగంలో ప్రమోషన్లు తొందరగా రాని వాళ్ళు, వ్యాపారంలో నష్టాలు వస్తున్న వాళ్ళు, పోటీ ఎక్కువగా ఉండటం వల్ల వ్యాపారంలో అభివృద్ధి సాధించలేని వాళ్ళు కార్తీక మాసంలో 25వ రోజు నవంబర్ 15వ తేదీ శనివారం 9 లేదా 27 ప్రదక్షిణలు జమ్మి చెట్టుకు చేయండి. ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతమైన పురోభివృద్ధి కలుగుతుంది. అలాగే కటిక దరిద్ర బాధల నుంచి బయటపడాలంటే కార్తీక మాసంలో 25వ రోజు శ్రీకృష్ణ పరమాత్మ ఆలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణలు చేయండి. వీలైతే ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించలేకపోయినా శ్రీకృష్ణుడికి ప్రదక్షిణలు చేస్తే కార్తీక మాసంలో 25వ రోజు కటిక దారిద్ర్య బాధల నుంచి తొందరగా బయటపడచ్చని, ఆర్థికంగా పురోభివృద్ధి సాధించవచ్చని పౌరాణిక గ్రంథాలు చెప్తున్నాయి. అలాగే కదంబ వృక్షానికి ప్రదక్షిణలు చేస్తే కూడా అఖండ రాజయోగం కలుగుతుంది. మీకు దగ్గరలో కదంబ వృక్షం ఉంటే అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. కదంబ వృక్షం అమ్మవారికి చాలా ప్రియమైంది. కార్తీక మాసంలో 25వ రోజు కదంబ వృక్షం దగ్గర దీపాన్ని వెలిగించిన, కదంబ వృక్షం దగ్గర దీపదానం చేసిన, కదంబ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేసిన అఖండ రాజయోగం కలుగుతుంది. భయంకరమైన దరిద్రాల నుంచి పోగొట్టుకోవటానికి కూడా కదంబ వృక్షానికి ప్రదక్షిణలు చేయాలి. కదంబ వృక్షం అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయం శ్రీకృష్ణుడి ఆలయంలో ప్రదక్షిణలు చేయటం, శ్రీకృష్ణ పరమాత్మ ఆలయ ప్రాంగణంలో దీపదానం చేయటం. దీనివల్ల తీవ్రమైన కటిక దారిద్ర్య బాధల నుంచి బయటపడి ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే కార్తీక మాసంలో 25వ రోజు నవంబర్ 15 శనివారం ఉత్పన్న ఏకాదశి అయ్యింది. ఈ ఉత్పన్న ఏకాదశి వెనుక ఉన్న పౌరాణిక గాథను మనం పరిశీలిస్తే శ్రీ మహావిష్ణువు మురాసురుడు అనే పేరు కలిగిన రాక్షసుడితో కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం చేస్తున్న తరుణంలో యుద్ధరంగంలో అలసట వచ్చి శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అలా విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఒక అందమైన కన్య బయటికి వచ్చి ఆ కన్య మురాసురుడనేటటువంటి రాక్షసుడితో యుద్ధం చేసి ఆ రాక్షసుడు సంహరించటానికి విష్ణువుకు సహాయపడుతుంది. ఆ కన్యకి శ్రీ మహావిష్ణువు ఏకాదశి అని నామకరణం చేశాడని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. మురాసురుడనే రాక్షసుడిని సంహరించే సమయంలో విష్ణువు అలసిపోయినప్పుడు విష్ణువు శరీరం నుంచి విష్ణు శక్తితో ఆవిర్భవించినటువంటి కన్య పేరు ఏకాదశి. అలా ఒక కన్య ఉత్పత్తి అయిన రోజు కాబట్టి దీనికి ఉత్పత్తి ఏకాదశి, లేదా కన్య ఉత్పన్నమైన రోజు కాబట్టి ఉత్పన్న ఏకాదశి అనే పేరు వచ్చింది. అందుకే ఉత్పన్న ఏకాదశి, ఉత్పత్తి ఏకాదశి రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. వండిన అన్నాన్ని ఆహారంగా స్వీకరించరాదు, పాలు పళ్ళు మాత్రమే స్వీకరించాలి. ఈ ఉత్పత్తి ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి రోజు విష్ణుమూర్తికి అర్ఘ్యం సమర్పిస్తే అన్ని కష్టాలు బాధల నుంచి తొందరగా బయటపడచ్చు. హరి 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 అని మనసులో స్మరించుకుంటూ అర్ఘ్యం ఇవ్వాలి. విష్ణుమూర్తికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలంటే ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో కొద్దిగా చందనము, పుష్పాలు, అక్షింతలు వేసి ఆ నీళ్లు కింద ఒక పళ్ళెం ఉంచి ఆ పళ్ళెంలో పోస్తూ విష్ణువుకి అర్ఘ్యం ఇవ్వాలి. ఇది విష్ణు ఆలయంలో ఇవ్వవచ్చు, లేదా ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో దగ్గర కానీ, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఫోటో ఏదున్నా ఆ ఫోటో దగ్గర కానీ ఇలా అర్ఘ్యం వదిలిపెట్టాలి. పళ్ళెంలో వదిలిపెట్టిన నీళ్లు ఎవరు తొక్కని చోట మొక్కల్లో పోయాలి. ఇలా విష్ణువుకి అర్ఘ్యం ఇస్తే ఉత్పత్తి ఏకాదశి రోజు విష్ణు విష్ణు అనే నామం చెప్పుకుంటూ అర్ఘ్యం ఇవ్వటం ద్వారా అన్ని రకాలైన కష్టాలు బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈ ఉత్పత్తి ఏకాదశిని విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన ఏకాదశి అంటారు. అర్ధరాత్రి 12 గంటల వరకు జాగరణ చేస్తూ విష్ణునామస్మరణ చేస్తే కొన్ని కోట్ల జన్మల్లో ఉన్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఉత్పత్తి ఏకాదశి సందర్భంగా విష్ణు ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి 2, 4, 6, 8 ఇలా సరిసంఖ్యలో ప్రదక్షిణలు చేయటం ద్వారా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే కార్తీక మాసంలో 25వ రోజు సందర్భంగా అందరూ తప్పకుండా అంబరీషుడికి సంబంధించిన కథను వినటం ద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అంబరీషుడు గొప్ప విష్ణు భక్తుడు, ఏకాదశి వ్రతం చేస్తాడు. ద్వాదశి గడియల్లో దూర్వాస మహర్షిని ఆతిథ్యానికి పిలుస్తాడు. అయితే దూర్వాస మహర్షి ద్వాదశి గడియల్లో అంబరీషుడి దగ్గరికి ఆతిథ్యం స్వీకరించడానికి రాడు. ఆ సమయంలో ఏం చేయాలో అర్థం కాక వేద పండితుల సలహా మేరకు తులసి దళం నీళ్లల్లో వేసుకుని ఆ నీళ్లు స్వీకరిస్తూ ఉపవాస దీక్షను అంబరీషుడు విరమిస్తున్న తరుణంలో దూర్వాస మహర్షి అక్కడికి వస్తాడు. నాకు నా శిష్యులకి భోజనం పెట్టకుండానే ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేస్తావా? ఉపవాస దీక్ష విరమిస్తావా? ఇప్పుడే నీకు శాపం ఇస్తానని దూర్వాస మహర్షి తన జడల్లో నుంచి ఒక జడను పీకి కింద నేలకేసి కొడతాడు. అప్పుడు ఆ జడ నుంచి కృత్య అనే పేరు కలిగిన రాక్షసి బయటకు వస్తుంది. ఎప్పుడైనా మహర్షుల జడల్లో ఒక శక్తి ఉంటుంది. ఆ జడ నేలకేసి కొట్టినప్పుడు భయంకరమైన రాక్షసాకారం వస్తుంది. దానికి కృత్య అని పేరు. ఆ కృత్య అనే పేరు కలిగిన రాక్షసి అంబరీషుడి మీదకు వస్తుంది. అయితే ఈ అంబరీషుడు గొప్ప విష్ణు భక్తుడు కాబట్టి విష్ణుమూర్తి అంబరీషుడికి సుదర్శన చక్రం ఇచ్చాడు. కాబట్టి ఆ సుదర్శన చక్రం కృత్య అనేటటువంటి ఆ రాక్షసిని సంహరిస్తుంది. అప్పుడు దూర్వాసుడు మరింత కోపంతో అంబరీషుడికి శాపం ఇవ్వాలని, అంబరీష, నేను రాకుండానే నువ్వు ఏకాదశి ఉపవాసం పూర్తి చేస్తావా? ఉపవాస దీక్షను విరమిస్తావా? నా జడ నుంచి వచ్చినటువంటి కృత్యను నీ దగ్గర ఉన్నటువంటి సుదర్శన చక్రం సంహరిస్తుందా? అయితే నువ్వు అనేక జన్మల్లో రకరకాల జంతువులుగా పుట్టు, నువ్వు చేపగా పుట్టు, నువ్వు తాబేలుగా పుట్టు, నువ్వు పందిగా పుట్టు, నువ్వు పొట్టివాడిగా పుట్టు, నువ్వు యదుకులంలో పుట్టు, ఇలా రకరకాలుగా దూర్వాస మహర్షి శాపమిస్తాడు. అయితే దూర్వాస మహర్షి శాపం అంబరీషుడికి ఇస్తాడని, అంబరీషుడు గొప్ప విష్ణు భక్తుడని తెలిసినటువంటి శ్రీ మహావిష్ణువు అంబరీషుడి శరీరంలోకి ప్రవేశించి ఉంటాడు. దూర్వాస మహర్షి శాపం ఇచ్చే సమయంలో అంబరీషుడి శరీరంలో దూర్వాస మహర్షి ఇచ్చే శాపాలు విష్ణుమూర్తి స్వీకరిస్తాడు. అంబరీషుడి శరీరంలో ఉన్న విష్ణువు దూర్వాస మహర్షి ఇచ్చే శాపాలు స్వీకరిస్తూ ఊ ఊ ఊ అంటూ ఉంటాడు. ఊ కొట్టేది అంబరీషుడని దూర్వాస మహర్షి అనుకుంటాడు. కానీ ఊ కొట్టేది అంబరీషుడి శరీరంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి. అందుకే దూర్వాస మహర్షి ఇచ్చిన శాపం మొత్తం కూడా అంబరీషుడి శరీరంలో ఉన్న విష్ణువు స్వీకరించాడు. కాబట్టి దూర్వాస మహర్షి శాపం ఇచ్చిన విధంగా చేపగా, తాబేలుగా, వరాహంగా, పొట్టివాడిగా ఇలా మత్స్య, కూర్మ, వరాహ, వామన ఇలా రకరకాలైన అవతారాలు దాల్చాడని పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. అంటే విష్ణుమూర్తి ఏ ఏ అవతారాలైతే స్వీకరించాడో అవన్నీ కూడా దూర్వాస మహర్షి అంబరీషుడికి ఇచ్చినటువంటి శాపము. అలా స్వీకరించిన తర్వాత అప్పటికీ కూడా ఊ ఊ అంటుంటే దూర్వాస మహర్షి కోపం వచ్చి అంబరీషుణ్ణి సంహరించటానికి ముందుకొస్తాడు. దాంతో విష్ణుమూర్తి కోపం వచ్చి తన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ సుదర్శన చక్రం నుంచి బయటపడటానికి దూర్వాస మహర్షి ముల్లోకాలకు వెళతాడు. ఏ లోకానికి వెళ్ళినా సరే దూర్వాస మహర్షిని సుదర్శన చక్రం వెంటాడుతూ ఉంటుంది. ఆ సుదర్శన చక్రం నుంచి ఎవ్వరూ రక్షించలేరు. అప్పుడు దూర్వాస మహర్షి మళ్ళీ అంబరీషుడి దగ్గరికే వచ్చి, నువ్వు గొప్ప విష్ణు భక్తుడివి, అందుకే నేనిచ్చిన శాపాలన్నీ విష్ణుమూర్తే స్వీకరించాడు, అలాగే నిన్ను రక్షించటానికి నా మీదకు సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు, ఈ సుదర్శన చక్రం నుంచి నన్ను కాపాడని దూర్వాస మహర్షి అంబరీషుణ్ణి ప్రార్థిస్తాడు. అలా దూర్వాస మహర్షి అంబరీషుణ్ణి ప్రార్థించినప్పుడు అంబరీషుడు విష్ణుమూర్తిని ప్రార్థిస్తే విష్ణుమూర్తి ఆ సుదర్శన చక్రాన్ని ఉపసంహరించుకొని దూర్వాస మహర్షిని కాపాడతాడు. ఈ అంబరీషోపాఖ్యానాన్ని తప్పకుండా అందరూ కార్తీక మాసంలో 25వ రోజు వినాలి. కార్తీక మాసంలో 25వ రోజు నవంబర్ 15వ తేదీ శనివారం ఈ కథను వినటం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. సర్వం శ్రీ కార్తీక దామోదర చరణారవిందార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.